Good morning, good morning. కూర్చోండి. So which class are you studying? So all are ninth. So తల్లికి వందనం ఎందరికి పడింది? చేతులు ఎత్తండి, ఎవరెవరికి పడిందా? కూర్చో, చేతులు తిప్పేసి రానోళ్ళు వేయండి. నువ్వేం, మీ ఫాదర్ ఏం చేస్తారా? ప్రింటింగ్ ప్రెస్ ఎక్కడ, చిత్తూరులోనా? ఎందరు మీరు? ఇద్దరికి తల్లికి వందనం వచ్చిందా? ఏం చేస్తాడు తమ్ముడు? అక్క ఏం చదువుతుంది? 10th class. So మీ ఇద్దరికి 26,000 వచ్చింది. ఎవరి వల్ల వచ్చింది? నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఎడ్యుకేషన్ మినిస్టర్, విద్యాశాఖ మంత్రి వారిలో నారా లోకేష్ గారు. ఫండమెంటల్ థింగ్స్ ఇట్లాంటివన్నీ కూడా మీరందరూ స్కూల్కి వచ్చినప్పుడు డిస్కస్ చేసుకోవాలి. 26,000 is a big money కదా, స్కూల్ ఫ్రీ కదా ఇది మనకి గవర్నమెంట్ స్కూలు. కాబట్టి మీకు వచ్చిన డబ్బుల్ని ప్రాపర్గా ఎడ్యుకేషన్కి యూటిలైజ్ చేయమని you want to keep up. Okay, right. ఉందా స్కూల్లో మీకు ఏమన్నా కావాల్సిన ఎక్విప్మెంట్ కానీ ఆడుకోవడానికి ఏదన్నా ఉందా? ఎస్ అమ్మా, definitely as early as I will complete. Prasad అన్నకి ఇచ్చే మేడం ప్లీజ్. ఏరా రాయుడా, ఏ గౌతమ్, ఏమిస్తారా మధ్యాహ్నం భోజనం మీకు? కోడిగుడ్డు ఇరా? మరి అది చెప్పాలి కదా, మెయిన్ కోడిగుడ్డు కదరా. ఆరోగ్యంగా ఉండాలని నీకేమేమి ఇస్తారంటే కోడిగుడ్డు, అన్నము, రసము, పప్పు. పప్పు ఇచ్చలేదా? ఇస్తారా? వీడికి ఏమి ఇస్తారంట? పాలు తాగుతావా? ఎంత ఇస్తారు పాలు? గ్లాసా? రోజు ఇస్తారా? ఇటురా దగ్గర. ఇప్పుడు రోజు ఇడికి వచ్చి ఏమేమి నేర్చుకుంటావు?
A B C D E F G.
అవకాశాన్ని నాకు ఇచ్చిన ఎమ్మెల్యే గారికి, సభ అధ్యక్షులకు అందరికీ నా వందనములు. తల్లికి వందనం అంటే తల్లికి తెలుగులో నమస్కారములు లేదా గౌరవములు అని మర్యాదగా తెలిపే మాట.
ఉండు, కొంచెం నా పాప మాట్లాడుతా ఉంది కదా.
తల్లికి వందనం ఎందుకు ప్రారంభించారంటే పిల్లల చదువులు మధ్యలోనే ఆపకుండా కొనసాగించేందుకు ఈ తల్లికి వందనం పథకం ప్రారంభించారు. ఎందుకంటే పేద పిల్లలు డబ్బు లేకుండా వేరే ఆర్థిక సమస్యల వలన చదువు ఆపేసి పనులకు పంపిస్తారు తల్లిదండ్రులు. కావున తల్లికి వందనం పథకం ప్రారంభించారు. ఈ తల్లికి వందనం పథకం వలన మాకు ఎంతో మేలు జరిగింది. మా చదువుల అవసరాలు తీరింది మరియు మా తల్లిదండ్రులకు నమ్మకం వచ్చింది. కావున ఈ తల్లికి వందనం పథకం ప్రారంభించిన మా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, విద్యాశాఖ మంత్రి గారికి, ఎమ్మెల్యే గారికి నా కృతజ్ఞతలు.
ఎందుకు?
లెటర్ సపోర్ట్గా ఇస్తున్నాం. సిఈ గారికి, సెక్రటరీకి ఇచ్చింది. ఇది ఇంటేక్ వెల్కి 0.785 వాటర్ ఇచ్చింది. ఈ లెటర్
అమృత స్కీమ్ ఏమైందంటే గత ప్రభుత్వం సరిగ్గా యూటిలైజ్ చేయలేదు కాబట్టి వెనక్కి వెళ్ళిపోయినాయి.
అది జత చేస్తుంది. చేయలేదు.
ఇప్పుడు మనం పోయి మళ్ళీ రిక్వెస్ట్ చేసి డీపీలు పెడుతున్నాం. అంటే జరిగిన పనులకి అన్నిటికీ కూడా ఓసీలో సీసీ ఎస్ పెట్టాం, వర్క్ కూడా స్టార్ట్ అయ్యింది.
అదే మీరు వచ్చిన తర్వాత పెట్టింది
అయితే దీనికి ఫైనాన్స్ అలాట్మెంట్కి ఇబ్బంది ఉందన్నారు.
80 crores అంటున్నారు.
దానికని నేనేం చెప్పానంటే మా చిత్తూరు ఆస్తి కాబట్టి మా మున్సిపాలిటీకి ఇచ్చి నీళ్లు, హై రోడ్ వైడనింగ్, ఇంకేమన్నా మా అభివృద్ధి చేయడానికి మాకే నిధులు ఇవ్వండి అని అడిగా. పెన్షన్ వస్తుందా? నీకమ్మా? నీకు తల్లి ఎంత? 3000 4000 అయిందా? ఎవరు గొప్పతనం ఇదే? చంద్రబాబు నాయుడు గొప్పతనం. నువ్వు తల్లి? తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం గొప్పతనం. ఏమ్మా ఎంత వస్తుంది పెన్షన్? 6000, 6000. ముందు 3000 వస్తూ ఉండే. నీకు తల్లి 3000 వచ్చే 4000. అందరూ సంతోషంగా ఉంటారా? నువ్వు Fourth class.
Fourth class.
ఎక్కడ ఉంటున్నావు? నివసించేది ఎక్కడ? ఇక్కడైనా పానాటూరా?
Yes sir.
పల్లూరా? ఇదే
లేదు సార్, కర్ణాటక సార్.
పానాటూరు. ఏం చేస్తారు మీ అమ్మ నాన్న?
పనికి పోతారు సార్.
ఏం పని?
ఇది జ్యూస్ ఫ్యాక్టరీ, మళ్ళా ఇది.
జ్యూస్ ఫ్యాక్టరీకి పోతారు. సో ఎన్ని మార్క్స్ వచ్చింది థర్డ్ క్లాస్లో?
49 sir.
49 out of 50 49 వచ్చిందా?
50. Yes.
చదువుకున్నాక ఏం కావాలని ఆశ ఉంది?
Collector sir, collector.
Collector అవ్వాలని ఉందా? వెరీ గుడ్ రా, ఆల్ the best రా. ట్యాంక్ కొట్టేసి కట్టిస్తాంలే కొత్తది, ఏం ఇబ్బందులు ఏం లేదు కదా తల్లి. మీ భార్య కూతుర్ల ఇంట్లకి వాళ్ళ అమ్మల ఇంట్లకి తిరిగే బస్సు వస్తుంది ఆగస్టు 15. నీకు 7-7 వేలు 3 సార్లు. ఏం ఇబ్బంది ఏం లేదు కదా వేరా?